జై శ్రీరామ్. నేను మీ వేణు రేజేటి, వేణు రేజేటి ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో ఇరవై ఆరవ పాసురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమతే రామానుజాయ నమః. మాళేమణి మన్నా మార్గలి నీరాడువాన్ మేలియార్ సెయ్యనగల్ వెండువాన్ కెట్టియాల్ త్వాం ఎల్లాం నడుంగు మురల్వాన్
పాలన్నవండత్త ఉన్ పాంచసిన్నయమే
போல்வான் சங்கங்கள் போயப்பாடையன்வே ஆலம் பிரிப்பறையே பல்லாண்டு சொய்ப்பரே
కోల్ విలక్కే కొడియే వితానమ్మే
ஆளு நிலையாய் அருளேலோரெம்பாవాయ్.
ఆశ్రిత వత్సల్యము కలవాడా, ఇంద్రనీలము వంటి కాంతి స్వభావము కలవాడా, అఘంటానామ సమృద్ధుడాయి చిన్న మర్రియాకుపై అమరిపరుండువాడా, మేము మార్గశిర స్నానము చేయదలిచినాము. అందుకు అవసరమైన సాధనము కోరి నీ వద్దకు వచ్చినాము. ఆ స్నాన వ్రతమును మా పూర్వులైన శిష్టాచార్య సంపన్నులు చేసినారు. నీవు వినదలిచినచో ఆ వ్రతమునకు కావలసిన పరికరమును నీకు విన్నవించదము. ఈ ప్రపంచము అంతయు కంపించినట్లు ధ్వని చేయునట్టియో, పాలవలే తెల్లని కాంతి కలిగినట్టియో, నీ పాంచజన్యము అడే శంఖమును పోలినటువంటి శంఖములు కావలను. విశాలము చాలా పెద్దదియగు పరాను వాయిద్యము కావలను. మంగళగానము చేయు భాగవతములు కావలను. మంగళ దీపములు కావలను. ధ్వజములు మేలుకట్లు కావలను. ఈ సాధనములను దయతో సమకూర్చుము అని గోపికలు శ్రీకృష్ణుని ప్రార్థించిరి.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై.